ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి మన ఇంట ఉన్నటువంటి ఎంతటి కష్టమైనా ఇట్టే తీరుస్తాడు అనే నమ్మకంతో అందరూ కూడా ఈ 7 శనివారాల పూజను చేయవచ్చు. ఎంతో భక్తి శ్రద్ధలతో 7 శనివారాల పూజను మొదలుపెట్టి ఉంటారు. మరి 7వ శనివారం పూజను ఎలా చేయాలి? 8వ వారం వడ్డీ వారం కూడా చేయాలా? మరి 8వ వారం వడ్డీ వారం ఎలా చేయాలి అనే విషయాలన్నిటితో పాటుగా పూర్తిగా 7వ శనివారం పూజా విధానం మీకు ఈరోజు పూజా విధానం షేర్ చేస్తానండి. పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల పూజ గురించి ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి 7 శనివారాలు పూజ అంటారా, వ్రతం అని అంటారా? పూజ అంటే మీరు ప్రతి వారం కూడా వెంకటేశ్వర స్వామి వారి ముందు పిండి దీపం వెలిగిస్తూ ఉంటారు కదా, గోవిందనామాలు చదువుతారు, అది పూజ అండి. మరి వ్రతం అంటే తప్పనిసరిగా కథను చదవలసి ఉంటుంది, అప్పుడే వ్రతం అని అంటారు. అలాగే 7వ శనివారం వేళ ఇలా పిల్లల్ని ఇంటికి పిలిచి పూజ చేస్తే చాలా మంచిదండి. పిల్లలు దైవ స్వరూపంతో సమానం. ఇలా పూజలో పిల్లల్ని పూజించడం అనేది నవరాత్రులలో కుమారి పూజను కూడా చేస్తూ ఉంటాము. కాబట్టి తప్పనిసరిగా 7 శనివారాల పూజా విధానంలో 7వ శనివారం వేళ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా అలాగే లక్ష్మీదేవి అమ్మవారిగా భావిస్తూ ఒక మగపిల్లవాడిని ఒక ఆడపిల్లని పూజిస్తే చాలా మంచిదండి. 7 శనివారాల పూజా వ్రతాన్ని చేయటం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే, నా యొక్క పూజ పూర్తి నమ్మకంతో చెప్తున్నానండి. నేను ఎన్నోసార్లు పూజా వ్రతాన్ని చేశాను. అలాగే యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు మీరు చూస్తున్నటువంటి 7 శనివారాల పూజా వ్రతం అనేది మా అక్క బావగారు వాళ్ళు చేసుకున్నారండి. వారింట్లో చేసుకున్నటువంటి 7వ శనివారం పూజా వ్రతాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అసలు ఎందుకు చేయవచ్చు ఈ వ్రతం అని అంటే, మీరు సొంత ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారు, లేదా కొనుక్కుందాం అనుకుంటున్నారు, ఏదో ఒక ఆటంకం వలన మీరు సొంత ఇల్లు కొనుక్కోలేకపోతున్నారు లేదా కట్టుకోలేకపోతున్నారు అనుకుంటున్నప్పుడు 7 శనివారాల పూజా వ్రతాన్ని మొదలుపెట్టుకోండి. ఎక్కడ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా మీరు ఇల్లు కొనడం లేదా కట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు, ఏ వ్యాపారం చేయాలి, ఈ వ్యాపారం చేస్తే లాభం వస్తుందా నష్టం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారా? మీరు ముందడుగు వేసి వ్యాపారాన్ని మొదలుపెట్టండి. అలాగే భగవంతుడికి నమస్కారం చేసుకోండి. ఇక బిజినెస్ అనేది మొదలు పెట్టవచ్చు. అలాగే వివాహం కూడా అంతేనండి. వివాహం ఆలస్యం అవుతున్నవారు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నవారు, చదువులో ఎక్కడ ఆటంకం లేకుండా పూర్తి చేయడం కోసం, అలాగే చదువులు మందబుద్ధిగా ఉన్నప్పటికీ తల్లిదండ్రులు వారి పిల్లల పేరు చెప్పి కూడా ఈ పూజా వ్రతాన్ని మొదలుపెట్టి చేయవచ్చు. ఏదైనా ఒక శనివారం నాడు మీరు అనుకుని పూజా వ్రతాన్ని మొదలు పెట్టవచ్చండి. కానీ సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేయాలి. అయితే సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసే స్థలంలో తూర్పు ఈశాన్యం మూలగా ఆ ప్రదేశాన్ని అంతటిని ముందుగా నీటితో శుద్ధి చేసి వరిపిడితో ముగ్గులు పెట్టి ఒక పీటను ఏర్పరిచి పీట పైన గోవిందనామాలు వేసి కలియుగదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్నటువంటి చిత్రపటం పూజలో పెట్టుకోవాలి.
7 శనివారాల పూజా వ్రతంలో మొదటి వారమే మీరు ముడుపు కట్టాలండి. మరి ముడుపు కట్టడం కోసం ఒక తెల్లటి వస్త్రం తీసుకొని పసుపు నీటిలో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చక్కగా ఆరబెట్టుకోవాలి. ఎక్కడ తడి లేకుండా చూసుకుని ఆ పసుపు బట్టలోని ఆరిన తర్వాత స్వామివారి ముందు నిత్య దీపారాధన వెలిగించి అప్పుడు ముడుపును కట్టాలి. 11 రూపాయలుగా పెట్టుకుని కొద్దిగా బియ్యం వేసి ఒక తులసి దళం పెట్టి నమస్కరించుకుని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకుని స్వామివారి ముందు నిర్మలమైన భక్తితోటి ఈ ముడుపునైతే కట్టండి. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక భగవంతుడు తప్పకుండా తీరుస్తారండి. నమ్మకంతో పూజించండి. ఇంకా పూజలో ముఖ్యంగా పిండి దీపాలు వెలిగించాలి. మరి ఈ పిండి దీపాలు ఎలా చేయాలి? వరిపిండిలో నాటు అరటిపండు, అలాగే ఆవు పాలు, బెల్లం వేసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా ఆవు పాలు జత చేస్తూ 7 పిండి దీపాలు వెలిగించాలి. ఇలా 7వ శనివారం వేళ వెలిగించండి. ఒకవేళ మేము 7 శనివారం పూజా వ్రతం మొదలు పెడుతున్నాము, మొదటి వారం నుంచి 7 ప్రమిదలు వెలిగించాలా అంటే లేదా ఒక్క ప్రమిద వెలిగించాలా అంటే అది మీ ఇష్టం అండి. ఫస్ట్ వారం ఒక పిండి దీపం వెలిగించవచ్చు, రెండో వారం 2 పిండి దీపాలు, మూడో వారం 3 పిండి దీపాలు, 4, 5, 6, 7 అంటూ వెలిగించవచ్చు. లేదా 7 పిండి దీపాలు చిన్న చిన్నవైనా చేయవచ్చండి, లేదా ఇలాను చేయవచ్చు. ఇక 7 పిండి దీపాలు సిద్ధం చేసుకోవాలి. అలాగే గోవిందనామం ఆ పిండి దీపానికి చక్కగా అలంకరణ చేయండి. ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలండి. 7 ఒత్తులను ఒత్తుగా చేస్తూ దీపారాధన సిద్ధం చేసుకోవాలి. తులసి ఒత్తులు ఉంటే తులసి ఒత్తులతో దీపారాధన చేస్తే స్వామివారికి చాలా ఇష్టమండి. ఈరోజు ముఖ్యంగా స్వామివారికి తులసి దళాలతో మాలను అలంకరణ చేయండి. లేదా అష్టోత్తరం చదివేటప్పుడు లేదా గోవిందనామాలు చదివేటప్పుడు స్వామివారి పాదాల దగ్గర తులసి దళాన్ని ఉంచడానికి ప్రయత్నించండి. మీ దగ్గర స్వామి అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నట్లయితే విగ్రహానికి ఈ రోజున అభిషేకించండి. చాలా అంటే చాలా మంచిది. మంగళకరమైన జలంతో లేదా పంచామృతాలతో అభిషేకించవచ్చు. ఆ తర్వాత స్వామివారిని చక్కగా అలంకరించండి. ఒక ప్లేట్లో బియ్యం పోసి తమలపాకు పెట్టి ఆ పైన స్వామి అమ్మవారి యొక్క విగ్రహాలు పెట్టండి. ఒకవేళ మీ దగ్గర కనుక విగ్రహాలు లేనట్లయితే ముడుపును పెట్టి ఆ ముడుపుకే మీరు పూజ అయితే చేయవచ్చండి. ప్రతి వారం కూడా మీరు మొదటి వారం కట్టినటువంటి ముడుపుని పూజలో పెట్టి పూజ అయితే చేయవలసి ఉంటుంది. 7 శనివారాల పూజా వ్రతాన్ని అసలు ఎందుకు శనివారమే చేయాలి అని అంటే, మనం ఈ పూజా వ్రతాన్ని వెంకటేశ్వర స్వామివారికి చేస్తున్నామండి. మరి వెంకటేశ్వర స్వామివారికి శనివారం అంటే చాలా ప్రీతి, అంటే ఇష్టం. అందువల్ల 7 శనివారాల పూజా వ్రతాన్ని శనివారం వేళ మొదలు పెట్టవచ్చండి. ఏదైనా శనివారం వేళ మొదలు పెట్టవచ్చు. మీకు కలిసి మానవైతే ఉంటే కలిసాన్ని పెట్టుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఏడుకొండల వాడికి 7వ వారం 7 రకాల నైవేద్యాలు, 7 రకాల పళ్ళు, ఇవన్నీ కూడా స్వామివారికి నివేదన చేయాలా అంటే ఇదంతా శక్తి కొలదేనండి. స్వామివారి ముందు మీకు శక్తి కొలది మహానైవేద్యం పెట్టి పూజ చేసినా చాలా మంచిదండి. లేదా చలిమిడి, వడపప్పు, పానకం నివేదన కూడా చేయవచ్చు.
ఇలా 7వ శనివారం వేళ స్వామివారికి పూజ చేసిన తర్వాత ఎంతమందికి తాంబూలం ఇవ్వాలి అని అంటే, తాంబూలం ఇవ్వాలని పూర్తి నియమం అయితే ఏమీ లేదండి. కానీ ఒక్కరికైనా తాంబూలం ఇచ్చుకోవచ్చు. మీ శక్తి కొలది ఎంతమందికైనా తాంబూలం అనేది ఇవ్వవచ్చు. మరి భోజనం పెట్టాలా? భోజనం కూడా మీ శక్తి కొలదేనండి. ఎవరినైనా సరే ఇలా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు ఒక ముత్తైదుకైనా లేదంటే పెళ్ళైన జంటకి మగ ఆడకు కూడా భోజనం పెడితే చాలా మంచిదని చెప్తూ ఉంటారండి. అంటే స్వామి అమ్మవార్లే మన ఇంటికి వచ్చి భోజనం చేశారన్నంత తృప్తి మనకు మిగులుతుంది. కాబట్టి అలానూ చేయవచ్చు, లేదా మీ శక్తి కొలది ఎంతమందికైనా భోజనం అనేది పెట్టవచ్చు. మరి ఉపవాసం ఉండాలా అని అంటే ఉపవాసం ఉండి పూజిస్తే చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాత సేవ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఉదయం వేళ స్వామివారిని పూజించడానికి ప్రయత్నించండి. అంటే ఉదయం 4 గంటల సమయం నుంచి 6 గంటల సమయంలోపు ఈ పూజా వ్రతాన్ని మొదలుపెట్టి పూర్తి చేయండి. ఒకవేళ మీకు ఈ సమయంలో కనుక పూజ చేయడం కుదరినప్పుడు ఉదయం 7 గంటల సమయం నుంచి 9 గంటల సమయంలోపు పూజను మొదలుపెట్టి పూజను పూర్తి చేయండి. పూజా విధానం పూర్తిగా 7 శనివారాలు, ఇంకా 8వ వారం వడ్డీ వారంతో 8 వారాలు పూజా విధానం అండి. మరి ఈ 8 వారాలు కూడా పూజ పూర్తయ్యేంత వరకు మాంసాహారం తినకూడదా, అంటే నాన్ వెజ్ అది తినకూడదా అని అడుగుతున్నారండి. అయితే మనం శనివారం వేళ పూజా వ్రతాన్ని చేస్తున్నాం కాబట్టి శనివారం ఒక్క రోజున మాత్రం మీరు మాంసాహారం అది తినకూడదండి. అలాగే ఉపవాసం ఉండి పూజిస్తే చాలా మంచిది. బ్రహ్మచర్యం పాటించాలి, మద్యం అది తాగకూడదు. మరి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఈ పూజా వ్రతాన్ని మొదలుపెట్టి పూర్తి చేయాలా అంటే అది మీ వెసులుబాటుని బట్టి చేయవచ్చండి. లేదా ఆడవారు ఒక్కరే కూర్చొని కూడా పూజా వ్రతాన్ని చేయవచ్చు. ఈ విధంగా పూజా వ్రతాన్ని మొదలుపెట్టి చేయవలసి ఉంటుందండి. పూజలో అఖండ దీపాన్ని వెలిగించాలంటే అఖండ దీపం వెలిగించాలని నియమం అయితే లేదండి. కానీ స్వామివారిని పూజించేటప్పుడు నిత్య దీపంగా వెలిగించి ఆ తర్వాత పిండి దీపాలు వెలిగించాలి. ముందుగా వినాయకుని ప్రార్థన చేయాలి. వినాయకుడికి కూడా పూలతో అలంకరించి అక్షంతలతో అష్టోత్తరము అలాగే షోడశోపచారాలతో వినాయకుడిని పూజించాలి. లేదా పంచోపచారాలతో అయినా సరే వినాయకుడిని పూజించాలి. దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించి మంగళహారతులు ఇచ్చి వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. ఈ రోజున స్వామివారిని పూజించేటప్పుడు తప్పనిసరిగా గోవిందనామాలు చదవాలి. 7 శనివారాల పూజా పుస్తకం ఒకటి ఉంటుందండి. ఆ వ్రత కథ పుస్తకం తెచ్చుకున్నట్లయితే పూజా నియమాలు, అష్టోత్తరము, షోడశోపచారాలతో స్వామివారిని ఏ విధంగా ఆరాధించాలి, అలాగే అష్టోత్తరము, గోవిందనామాలు, వ్రత కథ పూర్తి వివరంగా ఉంటుంది. మీకు కనుక స్వామివారి యొక్క పూజా పుస్తకం మార్కెట్లో అవైలబుల్గా దొరకనట్లయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీకు పూజా పుస్తకం ఫోటోలు పెడతాను, లేదా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. చక్కగా ఒకసారి ఆ పూజా పుస్తకం ఒకసారి గమనించి చదివి మీరు కూడా పూజా వ్రతాన్ని పూర్తిగా చేసుకోవచ్చు. ఆ ఏడుకొండల స్వామికి 7 శనివారాల పూజా వ్రతంతో పాటుగా వడ్డీ వారం అంటే చాలా ఇష్టం అండి. అంటే 8వ వారం కూడా పూజను పూర్తి చేయాలి. 8వ వారం పూజ పూర్తి చేస్తేనే మీకు 7 శనివారాల పూజా వ్రతం అనేది పూర్తవుతుందండి. మరి 7 శనివారాల పూజా వ్రతం ఈ రోజున చేసుకున్నారు. వచ్చే వారం శనివారం వేళ వడ్డీ వారం కూడా చేయవలసి ఉంటుందండి. మీరు మొదటి వారం ఏ విధంగా అయితే పూజా వ్రతాన్ని మొదలుపెట్టారో 8వ వారం వడ్డీ వారం కూడా అలానే పూజను పూర్తి చేయవలసి ఉంటుంది.
7 శనివారాల పూజా వ్రతాన్ని ఉదయం వేళ మొదలుపెట్టి పూజను ముగించండి. అలాగే ఉదయం వేళ నిద్ర లేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఇల్లంతా కూడా మాపు పెట్టుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లి, అంటే గంగాజలం ఉన్నా చల్లొచ్చండి. అలాగే ఇల్లంతా కూడా ధూపం వేయండి, చాలా మంచిది. ఇంటికి మామిడి తోరణాలు కట్టండి. అలాగే ఇంట్లో తూర్పు ఈశాన్యం మూలగా శుద్ధి చేసి అక్కడ స్వామివారికి పూజాపీఠను ఏర్పాటు చేసుకోండి. కుటుంబ సభ్యులందరూ కూడా పూజా వ్రతంలో పాల్గొనండి. అందరూ కూడా వ్రత కథను వినండి, చాలా మంచిది. 7 శనివారాల పూజా విధానాన్ని మొదలుపెట్టి పూజ పూర్తి చేసిన తర్వాత మరి పూజాపీఠను ఎప్పుడు కదపాలి? ఎప్పుడైనా సరే 7 శనివారాల పూజా వ్రతంలో మీరు శనివారం రోజునే పూజ చేస్తూ ఉంటారు, అంటే వ్రతాన్ని మొదలుపెట్టి చేస్తూ ఉంటారు. మరి ఎప్పుడు పూజాపీఠను కదపాలి? ఎప్పుడైనా సరే సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసే పూజ చేయవలసి ఉంటుందండి. మరి ఈ రోజున స్వామివారిని మన ఇంటికి పిలిచి సకల ఉపచారాలతోటి పూజించాము. ఈ రోజైతే పూజాపీఠను కదపకూడదు. మరుసటి రోజు ఆదివారం ఉదయం వేళ కూడా స్వామివారికి ముందు రోజు పెట్టినటువంటి పువ్వులన్నింటినీ తీసేసి కొత్త పువ్వులు చేర్చి గోవిందనామాలు చదివి పాలు పండ్లు లేదంటే చలిమిడి వడపప్పు పానకం నివేదన చేసి మంగళహారతులు ఇచ్చి 10 నిమిషాలు అయిన తర్వాత స్వామివారి యొక్క పటం దీపం ఉండగానే స్వామివారి యొక్క పటము అలాగే అమ్మవారి యొక్క పటము ఒకటి తర్వాత ఒకటి ఇలా 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెట్టుకోవాలండి. మీకు స్క్రీన్ మీద ఉద్వాసన మంత్రం కూడా ఇస్తాను, తప్పనిసరిగా ఉద్వాసన పలకాల్సి ఉంటుంది. ఎప్పుడైతే సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తున్నామో అప్పుడు తప్పనిసరిగా ఉద్వాసన పలకాలండి. అయితే ఇలా ఉద్వాసన పలికిన తర్వాత పూజ వస్తువులు ఏం చేయాలనే విషయం కూడా తెలియచేస్తాను. ముందుగా స్వామివారి యొక్క పూజను మొదలు పెట్టేటప్పుడు ఉదయం వేళైనా సరే లేదా పూజ పూర్తయిన తర్వాత అయినా సరే ఇలా ఇద్దరు పిల్లల్ని అంటే మగపిల్ల ఆడపిల్లని ఇద్దరిని ఇంటికి పిలవాలండి. మీ శక్తి కొలది 7 మగపిల్లలను కూడా పిలవచ్చండి. కానీ 10 ఏళ్ళు లోపు ఉన్నటువంటి మగపిల్ల ఆడపిల్లని అయితే ఇంటికి పిలిస్తే చాలా మంచిది. ఇంటికి పిలిచినటువంటి పిల్లలకి ముందుగా కాళ్ళు కడగాలండి. ఇలా కాళ్ళు కడిగిన తర్వాత ఆ నీళ్ళని పచ్చని చెట్టు మొదల్లో వేసేయండి. తర్వాత చక్కగా నిండుగా పసుపు రాసి పారాణితోటి చక్కగా అలంకరణ చేయాలి. పారాణి పెట్టి పువ్వులతో పూజించాలండి. అంటే పాద పూజ చేసినట్లు అనమాట. ఆ తర్వాత స్వామివారిగా భావిస్తున్నటువంటి మగపిల్లవాడికి ఇలా స్వామివారి యొక్క నామం అయితే పెట్టవలసి ఉంటుందండి. గోవిందనామం మీ అందరికీ తెలుసు కదా, గోవిందనామాన్ని చక్కగా అలంకరణ చేయాలి. అలాగే అమ్మవారు ఎలా అయితే బొట్టును పెట్టుకుంటారో ఆ విధంగా బొట్టును పెట్టాలి. ఇక ఇంట్లో స్వామి అమ్మవారిని ఎక్కడైతే మనం పూజించామో ఆ ప్రదేశాలు తీసుకెళ్ళి స్వామివారికి నమస్కరించుకున్న తర్వాత వారికి కూడా తాంబూలం ఇవ్వాలండి. మీ శక్తి కొలది బట్టలు కూడా పెట్టవచ్చు. అలాగే భోజనం కూడా తప్పనిసరిగా పెట్టాలి ఇద్దరికి. భోజనం పెట్టిన తర్వాత వారు సంతృప్తి చెందాలండి. పిల్లలు ఎప్పుడైతే సంతృప్తి చెందుతారో అప్పుడు మీకు పూజ పూర్తి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీ శక్తి కొలది వారికి భోజనం పెట్టి దక్షిణ సహితంగా తాంబూలం ఇచ్చి వారిని ఆనందపరచండి. ఈ విధంగా 7 శనివారాల పూజా విధానంలో 7వ శనివారం వేళ స్వామి అమ్మవార్లుగా భావిస్తున్నటువంటి పిల్లలకి ఈ విధంగా పూజనైతే చేయవలసి ఉంటుంది.
తప్పనిసరిగా ఇలా చేయాలా అంటే ఇదంతా కూడా ఒక నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి. అంతేకాని ఏదైనా నమ్మకంతో భక్తితో పూజ చేస్తే తప్పనిసరిగా ఆ పూజకు చక్కటి ఫలితం ఉంటుంది. మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తున్నప్పుడు ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం ఇస్తాం. అలాగే 7 శనివారాల పూజా వ్రతంలో 7వ శనివారం వేళ ఇలా మగపిల్లవాడిని ఆడపిల్లని ఇంటికి పిలిచి తాంబూలం ఇస్తాం. 7 శనివారాల పూజా వ్రతంలో చేయవలసిన పనులు ఏమిటి, చేయకూడని పనులు ఏమిటి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. చేయవలసిన పనులలో స్వామివారికి ఉదయం వేళ పూజించటము, సపరేట్గా పూజాపేటను ఏర్పాటు చేయడము, పిండి దీపాలు వెలిగించటము, ముడుపును పూజలో పెట్టి పూజించటము, అలాగే భక్తి శ్రద్ధలతో కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారికి వ్రత కథను వినడము. మరి చేయకుండా పనులు ఏమిటండి అని అంటే ఈ రోజున అబద్ధాలు ఆడకూడదు, మద్యం తాగకూడదు, నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే ఉపవాసం ఉండి పూజిస్తే చాలా మంచిది. ఎవరిని దూషించకూడదు, ఎవరితో దెబ్బలాట పెట్టుకోకూడదు, మనసును ప్రశాంతంగా ఉంచుకొని పూజావ్రతంలో స్వామివారిని ధ్యానిస్తూ ఈ రోజంతా కూడా గడపవలసి ఉంటుంది. మరి పూజానంతరం గుడికి వెళితే మంచిదండి. అలాగే మరి ముడుపు ఏం చేయాలండి అంటే 8 వారాల పూజ పూర్తయిన తర్వాత ఆ ముడుపుని మీరు వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళి స్వామివారి హుండీలో వేయవచ్చండి. మరి వెంకటేశ్వర స్వామివారి ముడుపుని పెద్ద తిరుపతిలో హుండీలో వేయాలా లేదా చిన్న తిరుపతి హుండీలో వేయాలా అంటే అలా వేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీకు అలా కుదరినప్పుడు మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి గుడిలో అయితే హుండీలో వేస్తే మంచిదండి. ఇంకా పిండి దీపాలు, ఈ పిండి దీపాలన్నీ కూడా 7 పిండి దీపాలు కదండి. ఒక పిండి దీపం తీసుకుని కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తినవచ్చండి. మిగతా పిండి దీపాలన్నీ కూడా ఆవుకు పెట్టవచ్చు, లేదా పారే నదిలో వేయవచ్చు, చీమలకు ఆహారంగా కూడా పెట్టవచ్చండి. ఇలా పిండి దీపాలను అయితే ఈ విధంగా చేయాలండి. ఇక ఇంతేనండి. అలాగే పూజలో పెట్టినటువంటి పూజా వస్తువులన్నీ కూడా అంటే స్వామివారి విగ్రహాల కింద పెట్టినటువంటి బియ్యం కూడా మీరు పరమాన్నంగా చేసుకుని తినవచ్చు, లేదా నాన్ వెజ్ తిననప్పుడు రైస్గా వండుకొని తినవచ్చు. ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా నిర్మాల్యం అంతా ఆకులు పువ్వులు పచ్చని చెట్టు మొదల్లో లేదా పారే నదులు బావిలో వేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీకు పూజలు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం.